శ్రీ మాత్రే నమః. నమస్తే అండి. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? మాకైతే కుండపోతగా వర్షం వస్తుందండి తెల్లవారుజామున. మరి 4:30 నుంచి కూడా బాగా గట్టిగా పట్టింది అన్నారు మా వారు. నేను లెగిసేసరికి 5 అయిందండి. అప్పటి నుంచి ఇప్పుడు వరకు కుండపోతగా పోస్తూనే ఉందండి. 8:30 కావస్తుంది. మరి ఈరోజు కూర ఏంటా అనుకుంటున్నారు కదా, చక్కగా ఉల్లిపాయ పచ్చిమిర్చి సన్నగా కట్ చేశానండి. ఇలాగా మట్టి దాకలో వేసుకున్నాను, తగినంత నూనె వేసాను, వేయించుకుంటున్నాను. ఏగొచ్చినాయండి ఇవి. ఇందులో ఒక 2 టమాటాలు కట్ చేసుకున్నానండి. ఇప్పుడు కొత్తిమీర కూడా 2 కరివేపాకు రెమ్మలు, అలానే నూరుకున్న మసాలా ముద్ద, పసుపు, కారం, ఉప్పు, మరి మిల్లిమేకరు ఇవే ఉన్నాయండి. చక్కగా వేడి నీటిలో వేసానా, మరి చక్కగా చల్లారిన తర్వాత పిండి వేసానండి. కొంచెం మకరాణి, ఒక కప్పు మకరాణి, ఒక కప్పు మరేమో మిల్లిమేకరు వేస్తానండి. వేసేసి కూర చేస్తానమాట. ఇది చపాతీకి రైస్కి కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే ఉల్లిపాయలు వేగినాయి కదా, ఇందులో కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసేస్తున్నానండి. ఇవి చక్కగా గ్రేవీలా మగ్గిన తర్వాత మనం మిల్లిమేకరు చక్కగా వేడి నీటిలో వేసి పిండుకున్నాం కదా, అవి వేసుకుని మకరాణి వేసుకుంటే ఇందులో వాటర్ వేయవలసిన పని లేకుండా చక్కగా దగ్గరగా చాలా బాగుంటుందండి కూర. హాస్పిటల్ చేసుకుంటే అదే బాగుంటుందండి ఏదైనా కానీ. మరి వర్షం వస్తుందండి, బయటికి వెళ్ళి కూరగాయలు తెచ్చే విధానం అయితే లేదు. సరే ఉన్న మట్టికి ఏదో చేసేయమన్నారు మా వారు. 2 టమాటాలు ఉన్నాయండి. మిల్లి మేకర్ అయితే దగ్గరికి వచ్చింది, అయిపోవచ్చింది. అది కొంచెం ఇది కొంచెం వేసి కూర చేసేస్తే హ్యాపీగా ఈరోజు అయిపోతుంది కదా అని ఇలా చేసేస్తున్నానండి. ఇప్పుడైతే ఈ ఉప్పు, కారం, పసుపు, మసాలా వేసేసానండి. చక్కగా ఇది వేయడం వల్ల టమాటా ఏమవుతుందంటే చక్కగా మగ్గిపోతుంది అనమాట. బాగా ఎలాగంటే మనకి మిక్సీలో పట్టినట్టు కాదు కానీ చూడటానికి చాలా బాగా మగ్గిపోద్దండి. అప్పుడు మనం వేసుకుని అన్నీ వేసుకుందాం. చక్కగా చూసారా ఎలా దగ్గరికి వచ్చిందో. ఇప్పుడు మకరాణి వేసేస్తున్నానండి. ఈ మకరాణి బఠానీ గింజల్లా అయిపోతాయి చిన్నగా. ఇది చక్కగా మిల్లి మేకర్ అయితే మనం ఎప్పుడు కూడా వాటర్లో వేసుకుని వేడి వాటర్లో వేసుకోవడం వల్ల దాంట్లో ఉండే జస్ట్ పోతుంది. తర్వాత మంచిగా మనకి పన్నీర్ ముక్కలాగా ఉంటుందండి. తినేటప్పటికి ఏదైనా ఉన్న వాటితో చేసుకుంటే ఆ తృప్తి వేరుసుమండి. మరి అలా అనుకుంటాం కానీ హాస్పిటల్ చేసుకుంటే పచ్చగడ్డ అయినా బాగుంటుందండి. పెద్దలు చెప్పిందే ఇది, పెద్దలు చెప్పిన మాటేనండి, నేను చెప్పేది కాదు. ఇది ఇలాగే తిప్పుతూ ఉంటూ ఉంటే చక్కగా మగ్గిపోయి ఇలా ముక్కలన్నీ మిక్స్ అయిపోతాయండి. మనకు రైస్లో కలుపుకుని తింటుంటే చాలా బాగుంటుందండి. అలాగే చపాతీలో కూడా మనం కలుపుకోవచ్చు. ఇప్పుడైతే ఈ మిల్లి మేకర్ వేసేస్తున్నానండి.
సిమ్లో పెట్టుకుని చక్కగా ఇలాగా ఇలా తిప్పుతూ ఉన్నామనుకోండి, చక్కగా ఇందులో ఉండే వాటర్ అనేది బయటకు వచ్చి బాగా కుక్ అవుతుందండి. అది చూడటానికి బాగుంటుంది కూర. నీళ్ళేసి ఉడికించిన కూర మరి నీరు కారుతా ఉన్నట్టు ఉంటుంది. పెద్దలు చెప్పిందేనండి, అలాగే చేసేవారు. మరి అలా చేసిన దాన్ని చూసిన దాన్ని చెప్తున్నాను అనుకోండి, ఉన్నమాట అంటే ఊరుకు దూరంలేండి. ఎవరికి నచ్చేస్తుందండి? ఏమీ నచ్చదండి. ఎందుకంటే లక్ ఉండాలి, ఏదైనా లక్ ఉండాలండి, అదృష్టం ఉండాలండి. అదంటారు అదనుకోండి లక్కని. ఇప్పుడైతే చక్కగా ఇందులో మంచి చక్కగా పచ్చి కరివేపాకండి, అంటే పచ్చిదే ఉంటుంది అనుకోండి, తాజా తాజాదని మాకైతే చక్కగా రెమ్మలు ఇరుసుకుని పట్టుకొచ్చేస్తారండి. చేసి ఎక్కువ తెచ్చేసుకుంటాం, ఉంటుందిలేండి 10 రోజులు. బాగా ఉన్నా కూడా తీసేస్తానండి, మళ్ళీ కొత్త తెత్తే ఇంక ఇదేం చేసుకుంటాము అని. కొంచెం దూరం అనుకోకండి, చిన్నప్పటి నుంచి అదే అలవాటు. మరి చక్కగా మూత పెట్టేస్తానా, చక్కగా మగ్గనిద్దాం. అయిపోయిందేమో చూద్దామంటారా? అయిపోయిందండి. ఏది లేదనుకుంటే ఎక్కడి నుంచి అన్నా వస్తుందా, ఉన్నదే చేసుకోవాలి అంతే కదండి. దొరస వస్తుంది అనుకోండి, లేదా లేదు. మరి ఒకవేళ అన్నీ ఉన్నా మరి వెళ్ళే దారున్నా ఉండవలసింది లేకుండా ఉండొచ్చు, చెప్పలేం కదండి. అంతేనండి, ఏదన్నా సరిపెట్టుకోవటంలోనే ఉంటుందండి. ఇలా చేసుకున్నామనుకోండి, అసలు ఆలోచించకుండా ఏదో ఒకటి అని, అది ఎంత బాగుంటుందో తెలుసండి, అమృతాన్ని మించిపోద్దండి. చేసేవాళ్ళకే తెలుసండి, అది అనుభవించిన వాళ్ళకే తెలుసు. ఏదైనా అనుభవంతో చెప్పాలి కానీ తెలియంది మాత్రం చెప్పాలంటే చెప్పలేం కదండి. చక్కగా కూర అయితే రెడీ అయిపోయిందండి. టమాటా మిల్లిమేకరు మకరణి వేసేసి వండేసానండి. చక్కగా రెడీ అయిపోయింది కదా. ఇంకింతేనండి, ఒక అలా 2 నిమిషాలు ఉంచుదాను, అయిపోతుందండి. దీనికి చారున్నా పర్వాలేదండి, మజ్జిగున్నా పర్వాలేదు, హ్యాపీగా తినేటివేనండి. చూసారు కదా, నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ ఏనండి మాకు మీరు ఇచ్చే లైఫ్.